తప్ప ఇవాళ హిందువుల ఇళ్లకు బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వస్తున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఇంకా బరితెగించి టోపీలు పెట్టుకొని నమాజులు చేసి వాళ్ళకు ఇలా ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిం అని చెప్పి ఇలా సాక్షాత్తు ముఖ్యమంత్రి టోపీలు పెట్టుకొని నమాజులు చేసే పరిస్థితి వచ్చిందంటే ఇలా ఈ జూబ్లీహిల్స్ లో ఎనభై శాతం మనం హిందువులు ఉన్నాం. ఆ హిందువులు కాపోలు మెజార్టీ ఉన్నారు. కాబట్టి కాపోలు నిజంగా హిందువులు. మనం ఇలా హిందువులు మనం బొట్టు పెట్టుకుంటాం, కంకణం కట్టుకుంటాం, పూజ చేస్తాం, మన దేవుని మొక్కుతాం. కాబట్టి మనమంతా హిందువులు. హిందువులందరూ ఒకరి కావాలి, తుర్కులందరూ ఒకరి కానప్పుడు ఈ జూబ్లీహిల్స్ లో ఆలోచించుకోండి. వాళ్ళు వాళ్ళందరూ ఇరవై శాతం ఓట్ల కోసం, లక్ష ఓట్ల కోసం వాళ్ళు కష్టపడుతున్నారు. ఇవాళ మూడు లక్షల ఓట్లు మనమే ఉన్నాయి హిందువులు. ఈ మూడు లక్షల ఓట్లు ఓటు బ్యాంక్ మారితే రేపు భవిష్యత్తులో తెలంగాణలో మన రాజ్యం వస్తుంది. లేకుంటే మళ్ళా ఎంఐఎం పార్టీ వస్తాయా? ఇవాళ మన మన బతుకులు నాశనం చేసే ప్రమాదం ఉంది. కాబట్టి ఇప్పుడే బోరబండ నేను వేసిన, యూసుఫ్లో లక్ష్మణ్ గారు వేసారు. ఏదో పోయినా కూడా ఇజ్జత్ పోతున్నా, ఇజ్జత్ పోతుందక్క. ఈ టోపీలు పెట్టుకుని నమాజులు చేసి దేవుని మొక్కి మన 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 ఓటు అంతే మనకి. వీటికి వచ్చారు ఓట్లు అడిగిన కాంగ్రెస్ వాళ్ళు మిషన్ ఇచ్చేదా, బంగారం ఇచ్చేదా? బంగారం ఇచ్చి పక్క పెట్టారు. ఇలా బీఆర్ఎస్ వాళ్ళు గెలిస్తే ఎంఐఎం పార్టీ వచ్చి బంగారం మన మెడలు పుస్తకాలు ఉడకపోతారు దొంగలు. మొన్న అంటారు, లే అప్పుడు యాభై వేలు ఉన్నానే అందుకే ఇస్తా అనుకున్నా, ఇప్పుడు లక్ష వేలు అందుకే ఇస్తారు తులం బంగారం. నేను మీరు తులం బంగారం ఇచ్చి పక్క పెట్టరు, మా బంగారం గుంజుకోపోకుండా చాలని నేను. కాబట్టి వాళ్ళందరూ వాళ్ళ ఓట్ల కోసం చూస్తారు. కాబట్టి మీరందరూ తిరగండి, కష్టపడి పనిచేయండి. ఇక్కడ హిందువులందరూ ఓటు బ్యాంక్ మార్చడానికి మేము కష్టపడి పనిచేస్తున్నాం. ఈ నాలుగు రోజుల్లో ఈ జూబ్లీహిల్స్ లో ఎన్నికల వాతావరణమే మారిపోతున్నది. కాంగ్రెస్ పార్టీని ఓడిస్తాం, ఇవాళ మనం గెలుస్తాం. కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి బీజేపీ మధ్యలో టైట్ ఫైట్ జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ అడ్రస్ లేకుండా పోయింది, ఇది కాకుండా అయిపోయింది బీఆర్ఎస్ పార్టీ. కాబట్టి మీరందరూ కూడా కష్టపడి భారతీయ గెలిపించండి. మీకు ఎప్పుడు అండగా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.